పల్లె గ్రామంలో శ్రీకాంత్ అనే యువకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మరియు జిల్లా వాలంటీర్స్ వింగ్ అధ్యక్షుడు పార్టీలో ఈ నియోజకవర్గంలో అత్యంత యాక్టివ్గా ఉంటూ కార్యకర్తలకు ఈ గ్రామ ప్రజలకు తోడుగా ఉంటూ రాజకీయంగా పబ్లిక్ లైఫ్లో వస్తున్న యువకుడు ఇటువంటి యువకుల్ని డిస్కరేజ్ చేయాలని ఇటువంటి యువకుని పూర్తిగా నిర్వీర్యం చేయాలని ఇవాళ కూటమి ప్రభుత్వం వారి సంవత్సర విధ్వంసకర పాలనకు ప్రతీకగా ఈ యువకుడికి సంబంధించిన ఇల్లుకమ్ ఆఫీస్ దాదాపు ఇరవై ఐదు ముప్పై లక్షల రూపాయల విలువ మినిమం ఉంటుంది డెమాలిష్ చేసినారు ఎటువంటి నోటీస్ లేదు ఎటువంటి ముందస్తు ఇన్ఫర్మేషన్ లేదు ఏటిపోరంలో కన్నా కారణం చూపించి డెమాలిష్ చేసి చేసినారు వాస్తవానికి ఇది గ్రామదత్తమా ఏటిపురంలో ఒక క్లారిటీ ఈ గవర్నమెంట్కు ఈ ఆర్డీ ఒక రెవెన్యూ వాళ్ళకు కూడా లేదు ఉంటే డిమార్కేషను ఉంటే మ్యాప్ ఇవ్వని అడుగుతున్నాం ఎవరు చూపించడంలా అది పక్కన పెడితే రెండు వేల పదిహేడులో ఇక్కడ ఈ నిర్మాణం చేపట్టినారు అప్పుడు ఎవరి ప్రభుత్వం ఉంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెండు వేల పదిహేడులో నిర్మాణం చేపడితే అప్పటి అప్పుడే అప్పుడే కరెంటు బిల్లు కానీ అప్పుడే హౌస్ ట్యాక్స్ కానీ ప్రభుత్వ నిధులతో అప్పుడున్న టీడీపీ ప్రభుత్వ నిధులతో పక్కన సీసీ రోడ్డు కూడా వేయడం జరిగింది మరి అప్పుడు ఏటి కూర ఎవరికి గుర్తురాల కేవలం శ్రీకాంత్ అనే యువకుడు ఇక్కడ నుంచి ఈ ఇంటి నుంచి ఈ ఆఫీస్ నుంచి మంచి పనులు చేస్తూ ఉన్నాడు పెళ్ళిళ్ళంటే తాలిబుట్లు ఇస్తూ ఉన్నాడు ఎవరైనా చదువులకు సాయం కొడితే సాయం చేస్తూ ఉన్నాడు ఎవరైనా విద్య కోసం వచ్చిన సాయం చే ఆరోగ్యం కోసం వచ్చిన సాయం చేస్తూ ఉన్నాడు మంచి పనులు చే అందుబాటులో ఉన్నాడు మంచి పనులు చేస్తూ ఉన్నాడు అన్న ఒకే ఒక్క కారణంతో ఆ పిల్లోని కూటమి ప్రభుత్వం టార్గెట్ చేసి ఈ మాదిరి ఆ బిల్డింగ్నే నేలమట్టం చేయడం అనేది నిజంగా ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులే కాదు ఈ గ్రామ ప్రజలు ఈ రూరల్ మండల ప్రజలంతా కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు నిజంగా వాళ్ళు మళ్ళీ చెప్పిన కారణం ఏంటి అసాంఘిక కార్యకలాపాలు చేస్తూ ఉన్నారంట అంటే పెళ్ళిళ్ళప్పుడు ఎవరైనా తాలిబుట్ల సాయం చేయడము అసాంఘిక కార్యకలాపాల పిల్లోల చదువుకి ఎంతో కొంత సాయం చేయడము అసాంఘిక కార్య కార్యకలాపాల హాస్పిటల్లో బాలేక ఎవరైనా అడ్మిట్ అయ్యి ఉంటే ఎంతో కొంత సాయం చేయము అసాంఘిక కార్యకలాపాల నిజంగా అసాంఘిక అంటే ఏందో తెలుసా సరిగ్గా ఈ నేలమట్టం చేసిన బిల్డింగ్కు యాభై మీటర్ల దూరంలో స్కూల్ ఉంది ఆ స్కూల్కి ఎదురుగా మందు షాప్ ఉంది లిక్కర్ షాప్ స్కూల్ అనేక సార్లు తల్లు ఆ బడికి పిల్లలను ఎవరైతే అక్కడ పిల్లలు చదువుతున్నారో ఆ పిల్లల తల్లిదండ్రులు అనేక సార్లు కంప్లైంట్ ఇచ్చినారు స్కూల్ ఎదురుగా మందు షాప్ ఉంది గుడి పక్కనే మందు షాప్ ఉంది ఈ మందు షాప్ని తొలగించండి అని చెప్పి ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చినారు అది అసాంఘిక కార్యకలాపాలు దాన్ని తొలగించే విషయంలో కూటమి ప్రభుత్వం ఎక్కడే కానీ చొరవ చూపలేదు చర్యలు తీసుకోలేదు కానీ ఇక్కడ మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయన్న సొట్టు పెట్టి ఏటిపోరం పోకు చెరువు కూరబోకన్న కారణం చూపించి వాస్తవానికి ఇదంతా గ్రామదత్తం కేవలం అంటే ఒక నోటీస్ కూడా ఇవ్వకుండా హై హ్యాండెడ్గా ఈ మాదిరి చేయడం అనేది నిజంగా మీరు చేసిన ఈ ద్రోహము మీరు ఏదైతే నేలమట్టం చేసినారో ఏదైతే విధ్వంసం చేసినారో ఇది ఈ నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా తీవ్రంగా మనస్తాపం చెందినారు ఈ విషయం ప్రతి ఒక్కరు కూడా మనసులో పెట్టుకుంటారు సమయం సందర్భం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు దీనికి సమాధానం చెప్పాల్సి వస్తుందని చెప్పి మరి గట్టిగా కూటమి నాయకులు తెలియజేస్తూ ఉన్నారు చేతిలో అధికారం ఉంటే నాలుగు మంచి పనులు చేయండి చేతిలో అధికారం ఉంటే సా సాధ్యమైనన్ని నిర్మాణాలు చేయండి అంతే తప్ప ఈ మాదిరి నేలమట్టం చేయొద్దని చెప్పి మనవి చేస్తూ ఉన్నాం మీ దగ్గర అధికారం ఉంది ఇంకా మంచి పనులు చేయండి ఈ ఊరికి ఈ మండలానికి ఈ నియోజకవర్గానికి మంచి చేయండి చెప్పిన పథకాలన్నీ అమలు చేయండి అంతే తప్ప ఈ మాదిరి ఎప్పటి నుంచో ఉన్న బిల్డింగ్లు డెమాలిష్ చేయడము కారణమేంది ఈ పిల్లోడు శ్రీకాంత్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా వాలంటీర్స్ వింగ్ అధ్యక్షుడిగా ఉన్నాడు యాక్టివ్గా ఉన్నాడు ఎవరు వచ్చినా పలుకుతున్నాడు సాయం చేస్తూ ఉన్నాడు మొన్న యువత పోర్కి ఇక్కడ నుంచి దాదాపు కొన్ని వందల మంది ఇదే బిల్డింగ్ ఇదే ఆఫీస్ నుంచి కొన్ని వందల మంది ఇక్కడ నుంచి ర్యాలీగా కడపకపోయినారు సో ఈ బిల్డింగ్ నేలమట్టం చేస్తే ఈ పిల్లోడికి చోటు లేకుండా పోతుంది కదా అని చెప్పి వాళ్ళ లెక్క తర్వాత లెక్క వాళ్ళే కేవలం ఆ లెక్కతోనే ఆ కాలకులేషన్తోనే ఈ మాదిరి డెస్ట్రాయ్ చేసినారు విధ్వంసం చేసినారు కానీ ఈ మాదిరి విధ్వంసం చేస్తే ఈ మాదిరి బిల్డింగ్లు నీలమట్టం చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను నోరు మూపియచ్చనో లేకుంటే సైలెంట్ చేయొచ్చనో అనుకుంటే అది మీ భ్రమ మాత్రమే మీరు ఈ మాదిరి మమ్మల్ని బాధ పెడితే ఈ మాదిరి విధ్వంసం సృష్టిస్తే ఇంకా రెట్టింపు ఇంకా పదింతలు మాలో శక్తిని కూడా కట్టుకుంటాం సందర్భం వచ్చినప్పుడు మీకు ప్రజల చేతనే మీకు తిరుగులేని సమాధానం ఇప్పిస్తామని చెప్పి గట్టిగా ఈ కూటమి నాయకులకు తెలియజేస్తూ ఉన్నాం ఇకపైనైనా ఇకపైనైనా ఇటువంటి దిక్కుమాలిన పనులు ఇటువంటి తప్పుడు పనులు ఇటువంటి విధ్వంస పనులు చేయొద్దని చెప్పి గట్టిగా మనవి చేసుకుంటా ఉన్నాం ఈ కూటమి నాయకులు కార్యకర్తలు